Welcome. ఈరోజు మన లైవ్లో బెండకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పోపు దినుసులు అది వేసుకొని ఇవన్నీ వేగేటట్టుగా, ఆవాలు చిటపట అనేటట్టుగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బెండకాయని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, సారీ పసుపు, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్లీ బెండకాయ కూర అందరికీ తెలుసు, కాకపోతే చిన్న మిస్టేక్ చేస్తుంటారు. బెండకాయ కూర జిగురుగా ఎక్కువగా అందరు ప్రిపేర్ చేస్తుంటారు. అలా లేకుండా పొడి పొడిగా ఈ కూర ఎలా వస్తుంది అనేది నేను లైవ్లో చూపిస్తున్నాను.
Welcome. కొంచెం సేపు మూత పెట్టేద్దాం. ఇలా మూత పెడితే కాసేపు కర్రీ అనేది మగ్గుతుంది. సో ఇక్కడ చూడండి, జెల్లీగా వస్తుంది కదా. ఇలా జెల్లీగా రాకుండా కంప్లీట్గా పొడిగా వచ్చేటట్టుగా చూపిస్తాను. సో చూసారు కదా, ఇదంతా ఎలా స్టిక్కీగా ఉందో.
ఈ కూరని ఊరికే మిక్స్ చేయకూడదు, ఈ విధంగానే ఉంచేయాలి. సో ఫైనల్గా లాస్ట్లో ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఊరికే మిక్స్ చేస్తే ఇది జల్లీగా ఫామ్ అవుతుంది కాబట్టి ఎక్కువ మిక్స్ చేయకూడదు.
ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు జల్లీనెస్ తగ్గింది కదా, లాస్ట్లో ఫైనల్గా కారం వేసుకోవాలి.
కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా కారం యాడ్ చూసారు కదా, జెల్ మొత్తం పోయింది. జూమ్ చేసి చూపిస్తాను. చూడండి, పొడిగా వచ్చింది కదా, ఎక్కడ జెల్ అనేది లేదు కదా, చూసారా? అబ్జర్వ్ చేయండి. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. బెండకాయ కూర అప్పటికప్పుడు కట్ చేసినా కూడా జెల్ రాకుండా ఈ విధంగా పొడిగా ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకోసమే లైవ్లో వీడియో చేసి చూపిస్తున్నాను. సో కొంచెం పేషెన్స్గా, కొంచెం టైం తీసుకుంటుంది. ఇది జెల్ మొత్తం డిక్రీజ్ అయ్యేంత వరకు దీన్ని మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసేసాం కదా. అండ్ ఫైనలీ డెసికేటెడ్ కోకోనట్ని యాడ్ చేయాలి. సో డెసికేటెడ్ కోకోనట్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. మీకు కొబ్బరి నచ్చలేదు అనుకోండి, ఇందులో పల్లీలు ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, సేమ్ అదే ప్రాసెస్. సో నేనైతే కొబ్బరి వేస్తాను, చాలా బాగుంటుంది కొబ్బరి వేస్తే. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్ ధనియాల పౌడర్, కొంచెం లైట్గా, ఎక్కువ కాదు, జస్ట్ లైట్గా ధనియాల పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, కొంచెం క్రష్ చేసుకొని వెల్లుల్లిని యాడ్ చేసుకోవచ్చు. లేదా ఇలా సింపుల్గా వెల్లుల్లి తినని వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మీ ముందే డైరెక్ట్గా నేను ప్రిపేర్ చేశాను, పొడి పొడిగా వచ్చింది కదా, చూడండి. అంతే ఫ్రెండ్స్, బెండకాయ కూర రెడీ. సో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. Bye bye.